హాయ్ అండి, నేను మీ రజనీని. చూడండి, కర్బూజ్తో వెరైటీగా ఇలా పీసులు కట్ చేసుకుని ఈ వేసవి కాలంలో అయితే తయారు చేసుకున్నాం. హెల్త్కి అయితే చాలా మంచిది. రండి తయారు చేసేసుకుందాం. ఇలా కర్బూజ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం సబ్జా గింజలు అయితే నానబెట్టుకుందాం. ఇలా తగినంత వాటర్ అయితే తీసుకోండి. రెండు స్పూన్లు సబ్జా గింజలు అయితే యాడ్ చేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేయండి. చూడండి, రెండే నిమిషాల్లో ఎలా అయితే నానిపోయినాయో తిక్కీగా. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చాలా తిక్కీగా చాలా బాగున్నాయి. చూడండి, ఇవి తీసుకుంటాం వల్ల వెయిట్ లాస్ అవుతారు, కొవ్వు కూడా కరుగుతుంది. మనం కర్బూజ్లో ఇలా డిఫరెంట్గా ఇలా అయితే తయారు చేసుకుందాం. సాయంకాలం, మధ్యాహ్నం, పొద్దున్న ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎంత తిక్కిగా అయినాయో. ఇప్పుడు మనం కర్బూజ అయితే కట్ చేసుకుందాం. ఇలా మొత్తం నీట్గా కడిగేసి తొక్కంతా తీసేయండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరన్నా తీసుకోవచ్చండి. జ్యూస్ తయారు చేసుకోవచ్చు కావాలంటే, లేకపోతే ఇలా పీసుల కింద కూడా కట్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. జ్యూస్లో అయితే మనం కూలింగ్ వాటర్ అయితే యాడ్ చేస్తాము, హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా మనం పీసులు అయితే తీసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఇలా అయితే తీసుకోండి. నీట్గా తొక్కలన్నీ తీసేసి ఒకసారి కడిగేసి మళ్ళీ కట్ చేసేసుకుందాము. ఇందులో ఉన్న గింజలన్నీ కూడా నీట్గా తీసేసుకుందాం. చూడండి, ఇష్టమైన వాళ్ళు ఈ గింజలు కూడా తీసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇవన్నీ తీసేయండి. నీట్గా తీసేసి చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకుందాం. చాలా మంచిదండి. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు తీసుకోవాలని కోరుకుంటున్నా. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇలా మొత్తం చీర్కుల్లాగా అయితే కట్ చేసుకుని స్టార్టింగ్ అయితే అప్పుడు పీసుల కింద కట్ చేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసేసుకోండి. చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకుందాం. మీకు ఇంకా చిన్నగా కావాలితే ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు అయితే కట్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం అయితే కట్ చేసేసుకోండి. చూడండి ఎలా ఎంత అందంగా అయితే ఉన్నాయో, ఒకే సైజులో పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేసినాయి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకుని మనం కట్ చేసిన పీస్లన్నీ ఇందులోకి అయితే యాడ్ చేయండి. ఇలా గుంట ఉండే బాండ్లీ అయితే తీసుకోండి. ఒక బౌల్ అయినా సరే బాండ్లీ అయినా సరే ఏదైనా తీసుకోవచ్చు. ఇలా అయితే యాడ్ చేసుకుని ఖర్జూరం హనీ అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు, హెల్త్ కూడా చాలా మంచిది, బ్లడ్ పడుతుంది. చూడండి అన్ని రకాల ఫ్రూట్స్ జామ్ అండి ఇది. ఇలా అయితే యాడ్ చేయండి. మీకు కావాల్సినంత జామ్ యాడ్ చేసుకోవచ్చు స్వీట్కి సరిపడగా. చూడండి ఇప్పుడు మనం సబ్జా గింజలన్నీ నానబెట్టినవన్నీ అందులో వేసుకుని తగినన్ని పాలు అయితే యాడ్ చేయండి. మీకు కూలింగ్ పాలు కావాలితే కూలింగ్ పాలు పోసుకోవచ్చు, లేకపోతే నార్మల్ పాలు పోసుకోవచ్చు. ఏదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. స్వీటు పర్ఫెక్ట్గా సరిపోతుంది. పంచదార కానీ బెల్లం కానీ అవసరం లేదు. చూడండి ఖర్జూరంది వేసాము, మళ్ళీ జామ్ కూడా వేసాం కదా, స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బాగా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలిపేసుకోండి. కావాల్సినంత బౌల్లో అయితే వేసుకుని సర్వ్ చేసుకోండి. నచ్చిన విధంగా తీసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. సూపర్ టేస్టీ అండి. నేను టేస్ట్ తర్ టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. చాలా బాగుంది. ఈ వేసవి కాలంలో హెల్త్కి చాలా మంచిది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ అలోట్ కానీ నచ్చితే నాకు కామెంట్ పెట్టండి. కర్బూజ్ అలోట్ చాలా చిక్కగా చాలా టేస్టీగా ఉంది. Wow, super. Bye bye.